హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, మన సమాజంలో కొంతమంది అడగకుండానే డబ్బు దానం చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది అడగగానే డబ్బు దానం చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది అడిగినా కూడా డబ్బు దానం చేయరు. సో ఈరోజు వీడియోలో మనం అడగకుండానే డబ్బు దానం చేసేవాడిని ఏమంటారు, అలాగే అడిగిన వెంటనే డబ్బు దానం చేసేవాడిని ఏమంటారు, అదేవిధంగా అడిగినా కూడా డబ్బు దానం చేయని వాడిని ఏమంటారు అనేటువంటి విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి రెండు చక్కటి పద్యాల ద్వారా తెలుసుకుందాం. అడుగకర్ధమిచ్చు నతడు బ్రహ్మజ్ఞాని, అడుగ నర్ధమిచ్చు నతడు త్యాగి, అడుగనీయలేని అతడు పెనులోబి, విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అడుగకర్ధమిచ్చు నతడు బ్రహ్మజ్ఞాని అంటే ఎవడైతే తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఇతరులు అడగకుండానే ఇతరులకు దానం చేస్తూ ఉంటాడో అటువంటి వాడు బ్రహ్మజ్ఞానిగా చెప్పబడతాడు. ఇక్కడ బ్రహ్మజ్ఞాని అని ఎందుకన్నాడంటే, నిజమైనటువంటి బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు, నిజమైనటువంటి జీవిత సత్యం తెలుసుకున్నవాడు, తన జీవితానికి ఏ మేరకు ధనం అవసరమవుతుందో అంతవరకు తన దగ్గర ఉంచుకొని మిగిలిన ధనమంతా ఇతరులకు దానం చేస్తూ ఉంటాడు. అంతేకాని ఒక సామాన్య మానవుడిలా, తెలివి తక్కువ వానిలా, బుద్ధి లేని వాడిలా ఆలోచించడు. అంతే కదా ఫ్రెండ్స్, మన జీవితకాలంలో మనం ఎన్ని కోట్లు సంపాదించినా మనం జీవించి ఉన్నంతకాలం ఎంతైతే ఖర్చు పెట్టగలుగుతామో అంత మాత్రమే ఖర్చు అవుతుంది, కానీ మిగతా ధనమంతా వృధాయే కదా. ఇక్కడ ఖర్చు పెట్టడం అంటే మనకి ఇష్టం వచ్చినవన్నీ కొని పాడేయడం కాదు, కేవలం ఈ మానవ దేహం జీవించి ఉండడానికి ఎంత ఖర్చు అవుతుంది అన్నది అంచనా వేసుకోవాలి. అంతేకాని మీకోసం, మీ పిల్లల కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ పిల్లల కోసం ఆలోచించి సంపాదిస్తే అంతకు మించిన మూర్ఖత్వం మరొకటి ఉండదు. ఇదంతా కూడా కేవలం జ్ఞానం లేని వారు, మూర్ఖులు చేసేటువంటి పని. కానీ నిజమైనటువంటి జ్ఞానం కలిగిన వారు తన జీవితకాలానికి ఎంత ధనం అవసరం అవుతుందో చూసుకొని మిగతా ధనమంతా ఇతరులకు దానం చేస్తూ ఉంటారు. అదేవిధంగా అడుగు అనర్థం ఇచ్చు నతడు త్యాగి అన్నాడు. అంటే ఎవడైతే తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఇతరులు అడిగిన వెంటనే ఇస్తాడో అటువంటి వాడు త్యాగిగా చెప్పబడతాడు. ఎందుకంటే కొంతమందిని చూస్తూ ఉంటాం, ఎవరైనా వచ్చి నాకు పలానా సమస్య ఉందిరా, వెంటనే ధనం కావాలి అంటే అతడి సమస్యను అర్థం చేసుకొని వెంటనే తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఇస్తూ ఉంటారు. అటువంటి ధనాన్ని కొంతమంది అప్పుగా ఇస్తే మరి కొంతమంది తమకు ఇష్టమైన వారి కోసం తిరిగి రాకపోయినా పర్వాలేదు అనేటువంటి ఉద్దేశంతో ఇస్తూ ఉంటారు. ఇక్కడ అప్పుగా ఇచ్చేవాడి కంటే కూడా ఎదుటివాడి సమస్యను అర్థం చేసుకొని తన ధనం తిరిగి నా దగ్గరకు రాకపోయినా పర్వాలేదు, కానీ నేను ఇచ్చినటువంటి ధనం ఎదుటివాడి సమస్య తీరిస్తే చాలు అనుకొని తన ధనాన్ని దానం చేసేవాడు త్యాగిగా చెప్పబడతాడు. ఎందుకంటే ఇతరులకు అప్పుగా అయితే ఎవడైనా ఇస్తాడు, కానీ తాను ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి సొమ్మును తిరిగి మళ్ళీ తన దగ్గరికి రాకున్నా పర్వాలేదు అని చెప్పి ఇతరులకు దానం చేసే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. సో ఆ విధంగా తన కష్టార్జితాన్ని తాను అనుభవించకుండా ఇతరులకు దానం చేసేవాడినే త్యాగి అని చెప్పి అంటారు. సో ఆ విధంగా తన కష్టార్జితాన్ని తాను అనుభవించకుండా ఇతరులకు దానం చేసేవాడు త్యాగిగా చెప్పబడతాడు. అందుకే మనం కూడా ఎవరికైనా డబ్బును దానంగా ఇస్తే తిరిగి దాన్ని ఆశించకుండా డబ్బును దానం చేయాలి. ఇక మళ్ళీ అది తిరిగి మన దగ్గరికి వస్తుందా లేదా అన్నది ఎదుటివాడి విఘ్నతపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మనం ఇతరులకు ఇచ్చినటువంటి సొమ్ము తిరిగి మన దగ్గరికి వస్తే సంతోషం, లేదంటే శివార్పణం అనుకొని మౌనంగా ఉండాలి. ఇలా తన కష్టార్జితాన్ని ఇతరులకు త్యాగం చేసిన వాడే గొప్ప త్యాగిగా చెప్పబడతాడు. అదేవిధంగా మన సమాజంలో ఎంత పిసినారులు ఉంటారంటే నిజానికి వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంటుంది. ఎంత ఉంటుందంటే తమ జీవితానంతరం కూడా సరిపోయేంత డబ్బు ఉంటుంది. అయినా కూడా ఇతరులకు కానీ, తమ స్నేహితులకు కానీ, తమ బంధువులకు కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. వారి కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడు. సమాజం కూడా ఎంత విచిత్రంగా ఉంటుందంటే ఒకడు అడగకుండానే దానం చేస్తే ఇంకొకడు అడిగిన వెంటనే దానం చేస్తాడు, మరొకడు ఎంత అడిగినా కూడా దానం ఇవ్వడు. సో ఈ విధంగా ఇతరులు తమ అవసరాల కోసం ఒకరిని ధనాన్ని అడిగితే వాని దగ్గర లెక్కలేనంత డబ్బు పెట్టుకొని కూడా ఇవ్వని వాడిని సమాజం పిసినారి అంటుంది. మన సమాజంలో కూడా చూస్తూ ఉంటాం, కొంతమంది దగ్గర ఎంతో ధనం ఉంటుంది, అయినా కూడా ఇతరులకు ఒక్క రూపాయి కూడా దానం చేయరు. కనీసం తమకు ఇష్టమైన వారి కోసం కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయరు. సో ఇటువంటి వారిని సమాజం పిసినారి అనే కదా అంటుంది సమాజం. అందుకే మూడవ పదంలో అన్నాడు, అడుగనీయలేని నతడు పెనులోబి విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ తన దగ్గర ధనం ఉన్నవాడు ఇతరులు అడిగినా ఇవ్వని వాడు పెనులోబిగా చెప్పబడతాడు. ఇక్కడ పెనులోబి అంటే పరమ పిసినారి, పెను అంటే పరమ, లోబి అంటే పిసినారి. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా. ఇదే విషయాన్ని వేమన గారు తన రెండవ పద్యం ద్వారా ఏ విధంగా చెప్పారు అనేటువంటి విషయాన్ని చూద్దాం. అడుగకర్ధమివ్వ నతడు బ్రాహ్మణ యోగి, అడుగ నర్ధమిచ్చు నతడు త్యాగి, అడుగు వారి నడుగు నవిముక్త శివయోగి విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అడుగకర్ధమివ్వ నతడు బ్రాహ్మణ యోగి అంటే మనం మొదటి పద్యంలో చెప్పుకున్నట్టుగానే అడుగక అర్థమిచ్చు అంటే అడగకుండానే డబ్బును ఇచ్చేవాడు బ్రాహ్మణ యోగిగా చెప్పబడతాడు. ఎందుకంటే మీరు చూడండి, బ్రాహ్మణులకు ఒక లక్షణం ఉంటుంది. ఎవరైనా పేద ప్రజలు వారి అవసరాల నిమిత్తం వారి ఇంటికి వస్తే వారిని ఒట్టి చేతులతో పంపించకుండా తమ ఇంట్లో ఉన్నటువంటి ఏదో ఒక వస్తువు ఇచ్చి తిరిగి పంపిస్తూ ఉంటారు. ఇది ఆ పేద ప్రజలు అడగకుండానే ఆ బ్రాహ్మణులు చేస్తూ ఉంటారు. సో ఇదే పని ఎవరైనా డబ్బును దానంగా ఇచ్చేటువంటి విషయంలో గనక చేస్తే అటువంటి వారు బ్రాహ్మణ యోగిగా చెప్పబడతారు అని చెప్పి చెప్తున్నాడు. ఇక అదే విధంగా అడుగనర్థం ఇచ్చు నతడు త్యాగి అన్నాడు. అంటే మనం మొదటి పద్యంలో రెండవ పాదంలో చెప్పుకున్నట్టుగానే అడిగిన వెంటనే తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఇచ్చేవాడు త్యాగిగా చెప్పబడతాడు అని చెప్పి చెప్తున్నాడు. అది కూడా అప్పుగా ఇచ్చేవాడు కాదు, తన కష్టార్జితాన్ని ఇతరులకు దానంగా ఇచ్చేవాడే త్యాగిగా చెప్పబడతాడు. ఇకపోతే కొంతమంది తమ అవసరాల కోసం తమ దగ్గర ధనం లేక ధనం ఉన్నవారిని అడుగుతూ ఉంటే మరికొంతమంది ఆ అడిగి తీసుకునే వారినే మరలా ఇతరులు అడుగుతూ ఉంటారు. అంటే ఒకడికి లేకే ఇతరులను భిక్షను అడుగుతూ ఉంటే ఇంకొకడు వచ్చి ఇతడిని భిక్షం అడుగుతూ ఉంటాడు. అటువంటి వారనమాట. సో ఆ విధంగా భిక్షం ఎత్తుకునే వారి దగ్గరే భిక్షాటన చేసే వారిని నవిముక్త శివయోగి అంటారు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పదంలో అన్నాడు, అడుగు వాని అడుగు నవిముక్త శివయోగి విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ నవిముక్త శివయోగి అని ఎందుకు అన్నాడంటే ధనాన్ని కొంతమంది తమ భౌతిక అవసరాల కోసమో లేదంటే తమ జీవిత అవసరాల కోసమో భిక్షం ఎత్తుకుంటూ ఉంటే, మరికొంతమంది మాత్రం కేవలం తమ దేహం జీవించి ఉండడానికి మాత్రమే భిక్షం ఎత్తుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా కేవలం తమ దేహం జీవించి ఉండడానికి మాత్రమే ఎవరైతే భిక్షం ఎత్తుకుంటూ ఉంటారో అటువంటి వారు శివయోగిగా చెప్పబడతారు అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ నవిముక్త అంటే తనంతకు తానుగా ఈ ప్రాపంచిక సంబంధాల నుండి విముక్తి పొందినవాడు. విముక్తి అంటే విముక్తి పొందడం, నా అంటే తన, తనంతకు తానుగా విముక్తి పొందినవాడు అని అర్థం. సో ఈ విధంగా తనంతకు తానుగా ఈ ప్రాపంచిక సంబంధాల పట్ల విముక్తి పొందిన వాడిని శివయోగిగా చెప్పబడతాడు అని చెప్పి చెప్తున్నాడు. సో ఆ విధంగా ఈ ప్రాపంచిక సంబంధాల నుండి విముక్తి పొందిన వాడికి ఏం అవసరం ఉంటుంది? కేవలం తన జీవితం గడిస్తే చాలు, లేదంటే తమ దేహం జీవించి ఉంటే చాలు, లేదంటే ఒక పూట గడిస్తే చాలు అనుకుంటాడు. అంతేగాని అటువంటి శివయోగులకు మనలాగా కోట్లు కోట్లు సంపాదించాలి, నా కొడుకు కొడుకులకు సంపాదించాలి, సుఖాలు భోగాలు అనుభవించాలి అనేటువంటి ఆలోచనలు ఉండవు కదా. సో ఆ విధమైన ప్రాపంచిక విషయాల పట్ల ఆలోచనలు లేని వారు శివయోగులుగా చెప్పబడతారు అని చెప్పి చెప్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, బ్రాహ్మణులలాగా తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఇతరులకు అడగకుండానే ఇచ్చేవాడిని బ్రాహ్మణ యోగి అంటారని, అలాగే అడిగిన వెంటనే ఇతరులకు తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఇచ్చేవాడిని త్యాగి అంటారని, అదేవిధంగా ఈ ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఈ ప్రాపంచిక అవసరాల కోసం కాకుండా కేవలం తమ జీవనం గడవడానికి మాత్రమే భిక్షాటన చేసేవారు శివయోగులుగా చెప్పబడతారు అనేటువంటి విషయాన్ని యోగి వేమన గారు చెప్పినటువంటి రెండు చక్కటి పద్యాల ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.